పిల్లలందరికీ ఈ రోజున మన హెచ్ఎం గారు అలాగే మురళీ మాస్టర్ గారు కూడా పిల్లలందరినీ ఉద్దేశించి గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఎలాగుంటుంది, రేపు మన గ్రామాల్లో జరిగే ఎలక్షన్కి మన తల్లిదండ్రులకి ఎలాగ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇక్కడ మనకు తెలియజేశారు. అలాగే మీ ద్వారా ఓట్లు వేయించారు, చాలా సంతోషం. మన గ్రామంలో నేను చాలా స్కూల్లో అడిగాను, రాత్రి అడిగాను నేను, ఇలాంటిది ఎక్కడైనా పెడుతున్నారా ఎలక్షన్ అనేది, ఎవరు లేదు. అది మురళీ మాస్టర్ గారి ఉద్దేశంతో ఆయన మనకి, మన పిల్లలకి, మన స్కూల్కి ఇలాంటి చక్కటి అవగాహనగా మనకు తెలియజేశారు. అలాగే చిన్న విషయం, రాత్రి కొంతమంది విద్యార్థులు నేను ఒక ఫంక్షన్కి వెళ్తే అడిగాను, మాస్టర్ మీరు కూడా గుర్తించుకోండి, ఎందుకంటే రేపు ఎలక్షన్ జరుగుతుంది, నాకు మైండ్లో ఉంది, రేపు ఎలక్షన్ జరుగుతుంది కదా, మీరు ఎవరికి ఓటేస్తారు అని అడిగితే బాగా చదువుకున్న వాళ్ళకే ముందుకు ఎవరైతే వస్తారో, ఏమన్నా స్పీచ్ ఇవ్వాలన్నా, ఎవరికి ఏమన్నా సమాధానం చెప్పాలన్నా మాస్టర్ గురువుల మాట వింటాడు అతను అని ధనుష్ పేరు చెప్పారండి. నిజంగా అది ఏ గుర్తు అని అడిగితే బుక్కు, ఒక బుక్ గుర్తని నాకు చాలామంది పిల్లలు తెలియజేశారు. ఓహో, అప్పుడే నా మనసులోకి వచ్చిన ఐడియా ఏంటంటే, మనం ఎవరినైనా సరే ఎన్నుకునే ముందు స్కూల్ పద్ధతిలో ఉన్నాం కాబట్టి ఇది వాళ్ళు ఏం ఐడియా ఇచ్చారంటే, చదువుకున్న వ్యక్తిని గర్వంగా చెప్పే మాటలు స్పీచ్ ఇచ్చే వ్యక్తి అతను ఒక్కడే ఉన్నాడని గుర్తుంచుకోండి, చదువుకున్నా కాబట్టి. అలాగే బయట సమాజానికి వచ్చినప్పుడు మనకి ఈయన ఏ సేవ చేస్తాడు, మన గ్రామానికి ఏం చేస్తారనే ఉద్దేశంతో రేపు ఎలక్షన్ వచ్చే ఎలక్షన్లో కూడా మీ తల్లిదండ్రులకి ఈ విషయాలు చెప్పాలి. పలానా వ్యక్తి అయితే మనకు డబ్బులు ఇస్తాడు, పనిచేయడు, పలానా వ్యక్తి అయితే మన గ్రామానికి సేవ చేస్తాడు అన్న ఉద్దేశంతో మీ తల్లిదండ్రులకి కూడా తెలియజేస్తారు. మీ ఓటుకు రావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఈ ఉద్దేశంతో మన స్కూలు హెచ్ఎం గారు అయినా, మురళీ సార్ అయినా, ఎవరైనా మీ అందరు కూడా గురువులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఇవన్నీ మీకు తెలియజేయనందుకే ఇంత ఖర్చు పెట్టి ఇంత అవగాహన మీకు కల్పించారంటే రేపు జరగబోయే ఎలక్షన్లో ఎలాగుంటుంది అనేది గమనించుకుని అమ్మ నాన్నకన్నా ఎడ్యుకేట్ నాన్ ఎడ్యుకేట్ అయితే అమ్మ నాన్న ఇతనికి ఓటేయాలి అనే ఉద్దేశంతో మీరు అందరూ తెలియజేయాలి. ఇప్పుడే అడిగాను మీ నాన్న పేరు ఏంట్రా అని, నాకు తెలియలేదు. మీ తాత పేరు ఏంట్రా అని అడిగితే అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, వాళ్ళ తాత ఎంఏ చేశాడండి, మీకు తెలియదు నాకు తెలుసు. ఎంఏ మన తాతలు ఎవరైనా ఎంఏ చేశారా? ఎంఏ చేశాడు వాళ్ళ తాతగారు, వాళ్ళ ముత్తాత గారు కూడా నాకు తెలుసు. ఎప్పుడు అడిగాను, ఎప్పుడు వరకు పలానా వ్యక్తి అని నాకు తెలియదండి. వాళ్ళ తాతగారు ఎంఏ చేశారంటే వీళ్ళ నాన్న ఏం చదువుకుంటాడు?
అంటే అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో నుంచి వచ్చాడు కాబట్టి అనుకుంటున్నాను నేను. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడంటే అది ఆర్థిక పరిస్థితుల వల్ల, అనేకమైన ఇబ్బందులు ఉండటం వల్ల ఆ అబ్బాయి మన స్కూల్లో చదువుతున్నాడు. చాలా సంతోషం. 6th class నుంచి అంటే 10thలో ఈడు ఇంకా 10thకి వచ్చేసరికి ఎన్ని విజయాలు, ఘనకార్యాలు, గౌరవం తెస్తాడంటే ఈ రోజునే మనకందరికి పిల్లలకి తెలిసింది. చాలా సంతోషం.
రెండో కంటెస్టెంట్ ధనుష్ 203, నోటాకి 12, ఒకటి ఇన్వాలిడ్, ఒకటి ఇన్వాలిడ్, 12 నోటాకి వేశారు. టోటల్గా 363 ఓట్లు పోలే. మీ పిల్లలతో పాటు మేము కూడా వేసాం కదా, టీచర్లు అందరం కూడా వేసాం. ఓకే, 363 ఓట్లు పోలైతే winner Dhanush from 6th class B section. రండి, కంగ్రాచులేట్ చేయండి సర్పంచ్ గారికి కూడా.
భవిష్యత్తులో రాజకీయ నాయకుడు అయిపోతాడు.
సార్
క్లాస్ కొట్టండి.
పట్టుకోండి. ఇంత చక్కగా నిర్వహించారంటే కారణం ఆయనలో ఉండే
అంటే దాని వెనకాల ప్రోత్సహించినటువంటి మరి మురళీధర్ గారి కృషి.